Jammu కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో ఉన్న పహల్గామ్ ఒక అద్భుతమైన హిల్ స్టేషన్. దీన్ని మినీ స్విట్జర్లాండ్ లేదా స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఈ పేరు వెనుక ఉన్న కారణాలు దాని సహజ సౌందర్యం, భౌగోళిక సారూప్యతలు, వాతావరణం, అక్కడి సాంస్కృతిక అంశాలు పరిశీలిద్దాం. పహల్గామ్ జమ్మూ కాశ్మీర్లోని లిడ్డర్ నది ఒడ్డున సముద్ర మట్టానికి రెండు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ప్రాంతం అద్భుతమైన సహజ సౌందర్యంతో ప్రపంచవ్యాప్తంగా పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది. మినీ స్విట్జర్లాండ్ అనే పేరు ఈ ప్రాంతం స్విట్జర్లాండ్తో ఉన్న భౌగోళిక, సాంస్కృతిక సారూప్యతల కారణంగానే వచ్చింది. స్విట్జర్లాండ్ ఆల్ప్స్ పర్వతాలు, హరిత వనాలు, మంచుతో కప్పిన శిఖరాలు, స్వచ్ఛమైన సరస్సులు, ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. పహల్గామ్ కూడా ఇలాంటి వాతావరణాన్నే కలిగి ఉంది. పహల్గామ్లోని బైసరన్ లోయ మినీ స్విట్జర్లాండ్ అని పేరు రావటానికి ఇదే కారణం. ఇక్కడ పచ్చని పచ్చిక బయళ్లు, దట్టమైన దేవదారు అడవులు, మంచుతో కప్పిన హిమాలయ శిఖరాలు స్విట్జర్లాండ్ని పోలి ఉంటాయి. ఈ లోయలోని దృశ్యాలు యూరోపియన్ గ్రామీణ ప్రాంతాల్ని తలపించేలా ఉంటాయి. పహల్గామ్లో లిడ్డర్ నది స్వచ్ఛమైన నీటితో ప్రవహిస్తూ స్విట్జర్లాండ్లోని నదులని పోలి ఉంటుంది. ఇదే పర్యాటకుల్ని, చిత్ర నిర్మాతల్ని ఆకర్షిస్తుంటాయి. ఈ లోయలో పర్యాటకులు గుర్రపు స్వారీ చేస్తూ ప్రకృతి అందాల్ని ఆస్వాదిస్తారు. పహల్గామ్లోని కోల్హోయ్ గ్లేసియర్, బీటాబ్ లోయ, అరాలోయ కూడా చూడదగ్గ ప్రదేశాలు. బీటాలోయకు ఆ పేరును సన్నీ డియోల్ నటించిన సినిమా నుంచి తీసుకున్నారు. ఈ లోయ చుట్టూ ఉన్న మంచుతో కప్పిన కొండలు, ఆకుపచ్చని వనాలతో ఒక అద్భుతమైన దృశ్యకావ్యమనే చెప్పాలి. పహల్గాం వాతావరణం వేసవిలో అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉష్ణోగ్రతలు చాలా నార్మల్గా ఉంటాయి. శీతాకాలంలో అంటే డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మైనస్లో ఉంటాయి. భారీ మంచు కురుస్తుంది. నాలుగు మీటర్ల వరకు కప్పేస్తుంది. అడ్వెంచర్ ఇష్టపడే వాళ్ళ కోసం స్కీయింగ్, ట్రెక్కింగ్, హైకింగ్ ఆకట్టుకుంటుంది. శీతాకాలంలో పహల్గాంలో స్కీయింగ్ ఒక ప్రధాన ఆకర్షణ. బైసరన్ లోయలో గుర్రపు స్వారీ, ట్రెక్కింగ్, హైకింగ్ కోసం పర్యాటకులు తరచూ వస్తారు. లిడ్డర్ నదిలో రివర్ రాఫ్టింగ్ కూడా సాహస ప్రియులకి గొప్ప అనుభూతిని మిగులుస్తుంది. పహల్గాం నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుంది. ఇది ప్రతి జూలై, ఆగస్టు నెలల్లో జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడు తన నందిని పహల్గాంలో వదిలివేసి అమర్నాథ్ గుహ వైపు వెళ్ళాడని చెబుతారు. పహల్గాం సంవత్సరం పొడవునా పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది. వేసవిలో ఈ ప్రాంతం పచ్చని వనాలు, వాటికి ఆనుకొని ఉండే వెండి మేఘాలతో ఆకట్టుకుంటుంది. శీతాకాలంలో మంచుతో కప్పి వింటర్ వండర్ ల్యాండ్గా మారుతుంది. ఈ ప్రాంతాన్ని గతేడాది ముప్పై ఐదు లక్షల మంది పర్యాటకులు వచ్చారని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. మార్చి, జూన్ మధ్య ఎక్కువ మంది ఈ సుందర ప్రదేశాల్ని చూడటానికి వస్తూ ఉంటారు. ఇక్కడ మొదలయ్యే అమర్నాథ్ యాత్ర అనేక అందమైన ప్రాంతాల్ని కలుపుతూ సాగుతుంది. ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేస్లో చందన్వరి ఒకటి. ఇక్కడ ఉంటే మంచు వంతెన చాలా ఫేమస్. మొన్న ఉగ్రదాడి జరిగిన బైసరన్ లోయ ఇక్కడే ఉంది.
బైసరన్ లోయకు పదకొండు కిలోమీటర్ల దూరంలో తుల్యన్ సరస్సు ఉంటుంది. అక్కడి నుంచి దూరం వెళ్తే శేషనాగు సరస్సు ఉంటుంది. అక్కడ ఏడు శిఖరాలు నాలుగు పాము తలల్లో ఉంటాయని అందుకే ఆ పేరు పెట్టారు. హిందూ పురాణాలకు లింక్ చేశారు. ఇక్కడ ట్రెక్కింగ్ బాగా ఫేమస్. అక్కడి నుంచి ఇంకా ముందుకెళ్తే పంచతర్ని వస్తుంది. ఇక్కడ ఐదు ప్రవాహాలు కలుస్తాయి, అందుకే ఈ పేరు వచ్చింది. అమర్నాథ్ యాత్రికులు చివరి క్యాంప్ ఇదే. ఇక్కడి నుంచి మరొక ఆరు కిలోమీటర్లు వెళ్తే మంచు శివలింగాన్ని దర్శించవచ్చు. ఈ యాత్ర జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది. పహల్గాం వెళ్ళాలంటే చాలా ప్రాంతాల నుంచి శ్రీనగర్ విమాన సర్వీసులు ఉన్నాయి. అక్కడి నుంచి బస్సులో వెళ్ళొచ్చు, ట్రైన్లో ట్రావెల్ చేయొచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్స్ బుక్ చేసుకొని చూసి రావచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.